నమస్తే అండి, నా పేరు కరుణాకర్ రెడ్డి, సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ చైర్మన్. ఇక్కడ ఎలైట్ అనే వెంచర్ సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లాంచ్ చేసిన వెంచర్ ఇది. Elite 1 and 2, 26 acres HMDA venture, RERA approved and bank loans approved, highway connectivity ఉన్న వెంచర్ అండి ఇది. బేసికల్ గా మీరు చూసుకున్నట్టయితే 100 ఫీట్ కనెక్టివిటీ టువర్డ్స్ వరంగల్ నుంచి విజయవాడ అండ్ ఇప్పుడు భద్రాచలం అండ్ గౌరెల్లి హైవే ఉందో, మూడు హైవేకి కనెక్టివిటీ ఉన్న వెంచర్ ఇది. సురక్ష ఎలైట్ 1 అండ్ 2, 26 ఎకర్స్. కస్టమర్ చెప్పేది ఏంటంటే, ఇలా తీసుకున్న కస్టమర్స్ ఖచ్చితంగా విత్ ఇన్ టైమ్ లో అప్రిషియేషన్ వస్తుంది. అండ్ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ కూడా మేము ఇది చేయడం జరుగుతుంది. అండ్ ఎలైట్ 2 లో మీరు ఏదైతే చూస్తారో విలాస అనుకున్న venture. Elite 1 purely commercial, highway 100 feet facing venture. దీంట్లో HMDA నామ్ ప్రకారము ఫుల్ సెక్యూర్ లో with compound wall and then electrical poles and underground drainage and then మంచి థీమ్ పార్క్స్ ఇవ్వడం జరుగుతుంది కస్టమర్స్ కి. దీంట్లో ఆల్మోస్ట్ ఎలైట్ 1 లో 60% మేము రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయితే ఎలైట్ 1 లో ఇంకా బ్యాలెన్స్ ప్లాట్లు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు తీసుకునే ఈ కమర్షియల్ ఏదైతే నేను 100 ఫీట్స్ అనుకున్నా, they are lucky అనుకుంటాను. ఎందుకంటే దీంట్లో విల్లాస్ రాబోతున్నాయి. విత్ ఇన్ 3 మంత్స్ లో ఇది ఫైనల్ తీసుకురావడం తర్వాత ప్యూర్లీ కన్స్ట్రక్షన్. ఎవరైతే కస్టమర్స్ తీసుకున్నారో they are ready for construction. And దీనికి ఎలైట్ 1 కి ఫేజ్ 2 కూడా we are launching within 2 months. అంటే దాదాపు ఈ 13 ఏకర్స్ కాస్త 18 ఏకర్స్ కాబోతుంది. అండ్ ఎలైట్ 2 ఏదైతే మనం అనుకుంటున్నామో అది విల్లాస్ అనుకొని విత్ కాంపౌండ్ వాలే మనకు బార్డర్. ORR exit number 10 కి విత్ ఇన్ 4 కిలోమీటర్స్ లో. అంటే ఏదైతే మీరు హైవే కనెక్టివిటీ అంటున్నానో, ఇది ఏదైతే మీరు ఘట్కేసర్ లో చూసుకుంటే developments, Singapore township, AIIMS medical institute కి అతి చేరువలో ఉంది. స్వర్ణగిరి టెంపుల్, యాదగిరిగుట్టకి కనెక్టివిటీ. అండ్ వేరేజ్ మీరు విజయవాడ హైవేకి వెళ్తే అక్కడ రామోజీ ఫిలిం సిటీ అండ్ MSME SEZ and Rachakonda ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ దాంట్లో ఫిలిం స్టూడియో కట్టబోతుందో 100 ఎకరాలలో, దానికి అక్కడ ఇక్కడ మధ్యలో కనెక్టివ్ ఉన్నాం. అండ్ భద్రాచలం హైవే వచ్చిన తర్వాత దీని ప్రైస్ ఊహకందనంత ఉంటదండి. అండ్ ఇది ప్రైస్ విషయంకి వచ్చే వరకు Elite 1 and 2, Elite 1 22,000, Elite 2 21,000 అండి ప్రైస్. ఇది అక్టోబర్ ఎండింగ్ లో లాంచింగ్ చేసుకోబోతున్నాం ఎలైట్ 2 అన్న వెంచర్. ప్రైజెస్ హై కాబోతున్నాయి. ఎవరైతే ఇందులో ప్లాట్ బుక్ చేసుకుంటారో దీంట్లో ఒక మంచి ప్రాపర్టీ కొన్న వాళ్ళు అవుతారో, ఒక వైజ్ డిసిషన్ తీసుకున్న వాళ్ళు అవుతారు. నేను కస్టమర్లందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు సైట్ కి రండి, సైట్ విజిట్ తర్వాత మీకే తెలుస్తుంది దాంట్లో లోతు ఎంత ఉంది, ఇది తీసుకోగలుగుతామా లేదా అన్నది. అండ్ then 100% నాకు ట్రస్ట్ ఏంటంటే ఖచ్చితంగా మీకు మంచి ప్రాపర్టీ సజెస్ట్ చేస్తాను.